యూనిఫామ్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా? ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా forest beat officer, assistant beat officer అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే Aarush Eduzone mentorship program start చేసింది టార్గెట్ కాకి. ఈ ప్రోగ్రాంలో ఏ టు జెడ్ కంటెంట్ అంటే మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, బిట్ బ్యాంక్ కానీ, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ, ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ, ఖచ్చితంగా మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ, ఇచ్చిన మెటీరియల్ చదువుతూ, ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ, ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ ఉద్యోగం, యూనిఫామ్ ఉద్యోగం మీకైతే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ టూ థౌసండ్ ఉంటుంది. వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనకు స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, యాభై మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి
Welcome to Aarush Eduzone. మరి ఏపీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, రానున్నటువంటి భారీ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్లో భారీ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి ఖచ్చితంగా సిలబస్ చేతితో పట్టుకున్నాక మరొక ముఖ్యమైనటువంటి అంశం విజయానికి దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు, విజయం సాధించాలన్నప్పుడు ముఖ్యమైనటువంటి ఒక అంశం ఏంటంటే బుక్స్ అనేటువంటి కీ రోల్ ప్లే చేస్తాయి. సిలబస్ మీరు అవగాహన చేసుకున్న తర్వాత వెంటనే మంచి బుక్స్ దగ్గర పెట్టుకోవాలి. తర్వాత మంచి ఫ్యాకల్టీస్ని చేస్తే చూస్ చేసుకోవాలి. తర్వాత మీకు సెల్ఫ్గా మనకి కన్సిస్టెన్సీ అనేటువంటిది మెయింటైన్ చేయాలి. ఇది మనకి ఒక ప్రాసెస్ అనేటువంటి సక్సెస్ సాధించడానికి. దీంట్లో భాగంగా మనకి బుక్స్ అనేటువంటి చాలా కీ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. సో మరి కానిస్టేబుల్కి ఏ బుక్ తీసుకోవాలి అన్నప్పుడు చాలామంది కొన్ని ప్రముఖ పబ్లికేషన్స్, చాలా చాలా ప్రముఖ పబ్లికేషన్స్ మన ఏపీలోనే నెంబర్ వన్ పబ్లికేషన్స్ కూడా ఏం చేస్తాయంటే టెన్త్ క్లాస్ వాళ్ళకి ఆల్ ఇన్ వన్ బుక్ అని ఉంటుందన్నమాట. అంటే టెన్త్ క్లాస్కి ఆల్ ఇన్ వన్ బుక్ ఎప్పుడు వస్తుంది అంటే ఎగ్జామ్ దగ్గరలో, అంటే వాళ్ళకి ఏప్రిల్ ఎగ్జామ్ ఉందంటే జనవరిలోనే ఎప్పుడో రిలీజ్ చేస్తారు. ఎందుకనంటే ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఫస్ట్ నుంచి టాపర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అన్ని బుక్స్ చదువుకొని చక్కగా మంచి మార్క్స్ అయ్యి గెయిన్ చేస్తుంటారు. కానీ ఇక్కడ డౌట్ఫుల్ క్యాండిడేట్స్ ఉంటారు అనమాట. వాళ్ళు ఎలాగో చదవరు కాబట్టి వాళ్ళకి కనీసం ఆల్ ఇన్ వన్ అని ఒక బుక్ రిలీజ్ చేసి దానిలో ప్రిపేర్ చేస్తే కనీసం పాస్ మార్కులతో గట్టెక్కుతారని ఆ బుక్ వస్తారు తప్ప ఆల్ ఇన్ వన్లతో మనకి వాళ్ళకి టాప్ మార్క్స్ అట్లాంటివి వచ్చే ఛాన్స్ లేదు. అలాగే ఈ కాంపిటేటివ్ మనకి టెన్త్ క్లాస్ అట్లా ఉంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఆల్ ఇన్ వన్ టైప్లో ఇంత బుక్లు మొత్తం ఆల్ సబ్జెక్ట్స్ ఒకే దగ్గర అని చెప్పేసి డబ్బులు చేసుకోవడానికి అట్లాంటి బుక్స్ అనేవి రిలీజ్ చేస్తారు. ఏ ఎగ్జామ్కైనా సరే ఆల్ ఇన్ వన్ బుక్స్ అనేటువంటి ఉపయోగపడవు, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఎగ్జామ్కి ప్రతి సబ్జెక్ట్కి కూడా ఒక మంచి బుక్ అనేటువంటి చదవాలి. కాబట్టి ఇక్కడ అందరికీ డౌట్ ఒకటి వస్తుంది, ఏంటంటే మనం ప్రిపేర్ అయ్యేది కానిస్టేబుల్ ఉద్యోగాలు కదా, మీరు ఇంత పెద్ద బుక్స్ చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. మీకైతే చేతిలో సమయం ఉంది. అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రశ్నల సరళి కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కనుక మీకు ఏం తెలుస్తుంది అంటే గ్రూప్ టూ స్థాయిలోనే క్వశ్చన్స్ అనేటువంటి వస్తున్నాయి. అది కానిస్టేబుల్ అయినా ఎస్ఐ అయినా. ఆ స్థాయిలో ప్రిపేర్ కాకపోతే మీకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం లేదు. ఒకప్పటిలాగా మనకి ఢిల్లీ క్యాపిటల్ ఏంటి, సారీ మనకి ఇండియా క్యాపిటల్ ఏంటి, లేదా బంగ్లాదేశ్లో కరెన్సీ ఏంటి, ఇట్లాంటి పిచ్చి క్వశ్చన్స్, చిన్న చిన్న క్వశ్చన్స్ అడిగేసి ఉద్యోగాలు ఇచ్చేటువంటి రోజులు ప్రస్తుతం అయితే లేవు అనమాట. కాబట్టి మీరు గ్రూప్ టూ స్థాయిలో ప్రిపేర్ అవ్వాల్సిందే ఉద్యోగం సాధించాలంటే కనుక. కాబట్టి ప్రతి ఒక్క సబ్జెక్ట్కి కూడా ఒక మంచి బుక్ అనేటువంటిది తీసుకోవాలి. మరి దానిలో భాగంగా ఏ బుక్స్ తీసుకుంటే మీరు విజయం సాధించేటువంటి అవకాశం ఉందనేటువంటిది మనం అయితే చూద్దాం. సో మరి దాంట్లో భాగంగా చూసుకుంటే మనకి రీజనింగ్, ఇంగ్లీష్ మీడియం వారు కనుక రీజనింగ్ తీసుకోవాలనుకున్నప్పుడు the best book ఏంటంటే ఆర్ఎస్ అగర్వాల్. ఇక అంత మించి బుక్ ఏం లేదు. ఎవరు చెప్పినా, ఎవరు తెలుగులో రాసినా హిందీలో రాసినా ఈ బుక్ నుంచి కాపీ కొట్టి రాయడమే తప్ప వేరే మార్గం లేదు. So R S Agarwal reasoning reasoning verbal non verbal తీసుకోండి. అదేవిధంగా మరి తెలుగులో చూసుకున్నట్లయితే మనకి పుప్పాల శివాజీ గారి బుక్ అనేటువంటిది ఫేమస్ బుక్ అనమాట. ఆ బుక్ తీసుకుంటే మీకు ఉపయోగపడుతుంది. సో అది తెలుగు మీడియం, తెలుగుకి సంబంధించి. అర్థమెటిక్ కూడా తెలుగు మీడియంకి పుప్పాల శివాజీ గారి బుక్ ఉంటుంది, అది తీసుకోవచ్చు. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చూసుకుంటే ఆర్ఎస్ అగర్వాల్లో ఆబ్జెక్టివ్ అర్థమెటిక్ అనేటువంటి పుస్తకం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా అమెజాన్లో దొరికితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇంగ్లీష్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు ఎస్ఐ ఎగ్జామ్కైనా మనకి కానిస్టేబుల్ ఎగ్జామ్కైనా. Wren and Martin Wren and Martin అనేటువంటి బుక్ ఏదైతే ఉంటుందో ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించి ఇది ఆల్మోస్ట్ ఒక బైబిల్ లెక్క అనమాట. మనకి ఏదైతే లక్ష్మీకాంత్ పాలిటిక్ అంటామో అలాగే ఇంగ్లీష్కి సంబంధించి the best book అనేటువంటిది రెన్ అండ్ మార్టిన్. కాబట్టి రెన్ అండ్ మార్టిన్ అనేటువంటి బుక్ అయితే తీసుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి హిస్టరీకి సంబంధించి తెలుగు మీడియం ఆస్పిరెంట్స్కి సేనయ్య గారి బుక్. మీరు అంటున్నారు గ్రూప్ టూకే చెప్పారు కదా సార్ ఈ బుక్ అని చెప్తే గ్రూప్ టూ స్థాయిలో చదవాల్సిందే, లేదంటే తప్పదు. చిన్న చిన్న బుక్స్ చెప్పాను, ఆల్ ఇన్ వన్లో చిన్న చిన్న గైడ్లు, ఇంత బిట్ బ్యాంకులు చదివేస్తే పని అవ్వదు. కాబట్టి ముందు నుంచి ఇంకా టైం ఉంది కాబట్టి ప్రిపేర్ అవ్వాల్సిందే. మన మెంటర్షిప్లో స్టార్ట్ జాయిన్ అయితే ఈ ఇట్లాంటి బుక్స్, స్టాండర్డ్ బుక్స్ చదివించి వాటికి రిలేటెడ్గా క్లాసెస్ ఇచ్చి వాటికి రిలేటెడ్గా టెస్టులు పెట్టి మిమ్మల్ని పోలీస్ ఉద్యోగం జాయిన్ అంటే పోలీస్ ఉద్యోగం వచ్చే విధంగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా పోలీస్ ఉద్యోగం మీతో కొట్టించే ప్రోగ్రామ్ అయితే మనం డిజైన్ చేసాం అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తెలుగు మీడియంకి సేనయ్య గారి బుక్ తీసుకోండి. ఇంగ్లీష్ మీడియంకి అయితే కరీం సార్ బుక్ అనేటువంటిది ఉంటుంది, అది తీసుకోండి, the best books అవుతాయి అనమాట. ఇక నెక్స్ట్లో నెక్స్ట్ చూస్తే జాగ్రఫీకి జాగ్రఫీకి తప్పదు పెద్ద బుక్కే తీసుకోవాలి, చదవాల్సిందే, అంతకుమించి మీకు ఆప్షన్ అయితే లేదు. ఎందుకంటే పోలీసు ఉద్యోగాలు అనేటువంటిది దాదాపుగా ఏడేళ్ళుగా నోటిఫికేషన్ అనేటువంటిది లేదు, కాంపిటీషన్ విపరీతంగా ఉంది, ప్రశ్నలు చూస్తే మైండ్ ఒక బ్లాక్ అవుతుంది ఒక్కొక్కరికి. కాబట్టి పెద్ద పుస్తకాలు తీసుకోవాల్సిందే. మనకి జాగ్రఫీకి తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా రమణ రాజు గారి బుక్ అయితే బెస్ట్ బుక్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ పాలిటీకి చూసుకుంటే పాలిటీకి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం రెండింటికి కూడా కిరణ్ పబ్లికేషన్స్, నేను ఇక్కడ నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసిన బుక్స్ అయితే తీసుకోవచ్చు. కిరణ్ సార్ బుక్స్ అనమాట. ఈయన దాదాపు ఒక ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది, ఎస్పెషల్లీ పోలీస్ ఆస్పిరెంట్స్కి టీచ్ చేసిన అనుభవం కూడా ఉంది. కాబట్టి the best books for A P మనకి PoliceRecruitment అని చెప్పుకోవచ్చు. Indian polity Telugu medium and English medium ఖచ్చితంగా బాగా ఉపయోగపడే విధంగా ఆయన ఇరవై ఏళ్ళు ఇదే ఫీల్డ్లో, ముఖ్యంగా పోలీసు ఆస్పిరెంట్స్కి టీచ్ చేసేటువంటి ఫీల్డ్లో ఆయన ఉన్నారు కాబట్టి ప్రశ్నల స్థాయి ఆయనకు తెలుసు కాబట్టి దానికి అనుగుణంగా ఈ బుక్స్ అయితే ఆయన డిజైన్ చేశారు. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం పాలిటీకి ఈ బుక్స్ చదవకపోతే మీరు అయితే ఖచ్చితంగా నష్టపోతారు. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఈ బుక్స్ తీసుకోవచ్చు. ఈయన ఒక్కరు నాకు తెలుసు కాబట్టి ఈ నెంబర్ అనేటువంటిది మీకు ఇస్తున్నాను, మిగిలిన నాకు తెలియదు కాబట్టి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఇక్కడ ఇండియన్ ఎకానమీకి చాలా ఫేమస్ బుక్స్ ఉంటాయి, కానీ మనకి అంత అవసరం లేదు. ఇండియన్ ఎకానమీలో వెయిటేజ్ కూడా కొద్దిగా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు చూసుకుంటే శంకర్ గణేష్ శంకర్ గణేషన్ బుక్ అనేటువంటిది ఇంగ్లీష్ మీడియంకి the best book అవుతుందండి. ఇంగ్లీష్ మీడియంకి the best book Shankar Ganesan book అనమాట. మరి తెలుగు మీడియంకి ఎకానమీకి ఏ బుక్ తీసుకోవాలంటే మన బుక్ తీసుకోవాలి. నేనే అతి త్వరలో మనకి బుక్ రిలీజ్ చేయబోతున్నాను. ఎకానమీకి అంటే పోలీస్ కానిస్టేబుల్స్ రేంజ్లో ఎట్లాంటి బుక్ చదివితే మీకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక లిమిటెడ్ పేజెస్ తోటి మొత్తం కాన్సెప్ట్ కవర్ అయ్యే విధంగా ఒక బుక్ అయితే అతి త్వరలో రిలీజ్ చేయబోతున్నాం. దాన్ని రిలీజ్ అవగానే మళ్ళీ మనం మీకు వివరిస్తాం. ఆల్మోస్ట్ అది రైటింగ్ వర్క్ కంప్లీట్ అవుతుంది, డీటీపీ నడుస్తుంది అనమాట. ఎకానమీ వర్క్ బుక్ అనేటువంటిది మనమే ఇస్తాం. ఇక నెక్స్ట్ చూసినట్టయితే కరెంట్ అఫైర్స్కి ఏం తీసుకోవాలి? కరెంట్ అఫైర్స్కి మీరు డైలీ న్యూస్ పేపర్ చదువుకుని నోట్స్ రాసుకోవడం అనేటువంటిది బెస్ట్ పద్ధతి అయి ఉంటుంది. అలా రాసుకోలేకపోతే మన కరెంట్ అఫైర్స్ ప్రోగ్రామ్ అనేటువంటి Aarush Eduzone యాప్లో ఉంటుంది. టూ హండ్రెడ్ రూపీస్తో సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో గత టూ ఇయర్స్ కరెంట్ అఫైర్స్ నుంచి ఈ రోజు కరెంట్ అఫైర్స్ వరకు ఏ రోజుకి ఆ రోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ రూపంలో మీకు అందిస్తాం అనమాట. సో అది మీరు చదువుకోవచ్చు హ్యాపీగా. టూ హండ్రెడ్ రూపీస్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీకు అది లభిస్తుంది కరెంట్ అఫైర్స్కి సంబంధించి. లేదా మీరు ఓన్గా నోట్స్ రాసుకునే టైం ఉంది నాకు, న్యూస్ పేపర్ చదివేసి రాసుకుంటానని చెప్పేస్తే రాసుకోవచ్చు. ఇక సైన్స్ అండ్ టెక్నాలజీకి మనకి విన్నర్స్ పబ్లికేషన్ బుక్ అయితే తీసుకోవచ్చు. సో మరి ఇవి ముఖ్యమైనటువంటి బుక్స్ లిస్ట్ అనమాట. ఈ బుక్స్ అనేటువంటి మీరు ముందు దగ్గర పెట్టుకోవాలి. ఒక త్రీ థౌజండ్ వరకు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఈ బుక్స్కి అయితే అవుతుంది. ఖచ్చితంగా బుక్స్ అనేటువంటి స్టాండర్డ్ బుక్స్ ఉండాలి. ఏదో ఐదు వందలకో నాలుగు వందల యాభైకో ఆరు వందలకో ఒక గైడ్ ఇచ్చేస్తున్నాడు ఎవరు అని చెప్పేసి పది యూట్యూబ్ ఛానల్స్లో దాని గురించి ప్రచారం చేశారని చెప్పేసి అట్లా గైడ్లు కనుక కొనుక్కుంటే లాస్ అయిపోతారు హండ్రెడ్ పర్సెంట్. ఒక్కొక్క స్టాండర్డ్ బుక్కే చదవాలి, సిలబస్ని దగ్గర పెట్టుకోవాలి, అందులో ఉన్న టాపిక్స్ ఇందులో చదువుకోవాలి, మంచి ప్లానింగ్ వేసుకోవాలి, డైలీ గ్రౌండ్కి వెళ్ళి ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, కన్సిస్టెన్సీ అనేటువంటిది మెయింటైన్ చేయాలి. ఒక రెండు సంవత్సరాలు ప్రిపరేషన్ అనేటువంటిది మీ యొక్క డైలీ రొటీన్ అయిపోవాలి, అప్పుడు మాత్రమే జాబ్ సాధిస్తారు. అంతేగాని నోటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూడాలి, అప్డేట్స్ కోసం ఎదురు చూడాలి, ఇవన్నీ చేసినట్లయితే మీరు ఆ స్థాయిలోనే ఆ జోన్లోనే ఉండిపోతారు. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, మంచి బుక్స్ తీసుకోండి, సిలబస్ అయితే పక్కన పెట్టుకోండి. దీనికి సంబంధించి సిలబస్ వీడియో ఆల్రెడీ నేను చేశాను. ఆ వీడియో
మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే అది ఏపీపీఎస్సీ అయినా, టీఎస్పీఎస్సీ అయినా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా మీకు అనేక సందేహాలు ఉండొచ్చు. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి, షెడ్యూల్ ఎలా వేసుకోవాలి, ఏ బుక్స్ చదవాలి, అదేవిధంగా సబ్జెక్ట్ పరమైనటువంటి డౌట్స్, పర్సనల్ మోటివేషన్కి సంబంధించి ఏదైనా సందేహం ఉండొచ్చు. అవన్నీ కూడా మీరు మా టీంతో మాట్లాడి మీ యొక్క గైడెన్స్ అనేటువంటి పొందాలనుకున్నప్పుడు ఇక్కడ ఏదైతే నెంబర్ కనపడుతుందో ఆ నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఫర్ పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేసినట్లయితే మా టీం అదేవిధంగా నేను మీతో వ్యక్తిగతంగా మాట్లాడి మీకు ఉన్న సందేహాలన్నీ క్లియర్ చేస్తాం. అదేవిధంగా ఈ సర్వీస్ అనేటువంటిది లైఫ్ టైం ఉంటుంది. బట్ దీనికి ఒక మినిమం ఫీజు అనేటువంటిది ఉంటుంది, చాలా నామమాత్ర ఫీజు అనేటువంటి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ నెంబర్ సేవ్ చేసుకుని ఈ నెంబర్కి ఫర్ పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేయండి. విధి విధానాలు తెలియజేస్తాం. Thank you.